వాళ్ళకి ఈ నలుగురు ఎమ్మెల్యేలకు మేము పంపుతున్నాము. ఎందుకంటే ట్రాన్స్ జెండర్స్ గలం విప్పి బయటకు వచ్చి పనిచేయడానికి సిద్ధపడితే మీరు మగవాళ్ళై ఉండి ఏం పని చేస్తున్నారు? ఎమ్మెల్యేల జనాలు ఎందుకు ఏలుకున్నారు మిమ్మల్ని? మేము ఈ వీళ్ళకి పంపిస్తున్నాము. రేవూరి ప్రకాష్ రెడ్డి హస్తం ఉంది ఇందులో, కడియం కావ్య హస్తం ఉంది, అలాగే తూర్పున కొండ సురేఖ ఉంది, నాయిని రెడ్డి హస్తం ఉంది, వర్ధన్నపేట నాగరాజు గారి హస్తం కూడా ఉంది. వరంగల్ జిల్లాలో వర్షాల కారణంగా మునిగింది, వర్షాలతో మునిగిన ఇళ్ళని పరామర్శించడానికి వచ్చిన మేయర్ గురించి, అలాగే వర్షపు నీరు రావడం వల్ల మునిగింది ఇల్లులు కాదు, వీళ్ళ పరిపాలన. అసలు వరంగల్ జిల్లాలో వర్షాలు వస్తే ఎందుకింత నీళ్ళు వస్తుంది? ఎవరి వల్ల, ఎవరి నిర్లక్ష్యం వల్ల వస్తుంది? మరి ఈ నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేల హస్తం లేనిది ఇళ్ళలోకి రావు. మరి బొందివాగు 133 మీటర్ల ఉన్న బొందివాగు 33కి చేరింది. మరి ఈ బొందివాగు వల్ల మరి అక్కడ కబ్జా చేసి గ్రీన్వుడ్ స్కూల్ ఎక్కడి నుంచి వచ్చింది? అలాగే కొబ్బరి తోట ఎక్కడి నుంచి వచ్చింది? అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలలో అపార్ట్మెంట్స్ ఎవరి వల్ల అయినాయి? ఇవి కబ్జా చేసి ఇల్లులు కట్టడం వల్లనే ప్రజలకి సమస్య ఏర్పడిందని తెలియజేస్తున్నాను. మరి.